వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల ముప్పై ఒకటవ వినిపించే కథ VK ఎనిమిది వందల ముప్పై ఒకటి, డాక్టర్ డిఎన్వి రామశర్మ గారి కథ మనసున మనసై. ఈ కథ మనసున మనసై సమూహం కథల పోటీలో ద్వితీయ బహుమతి పదిహేను వందల పదహారు రూపాయలు పొందిన కథ. రవళి మార్చి నెల అంతర్జాల పత్రికలో ప్రచురించబడిన కథ. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత డాక్టర్ డిఎన్వి రామశర్మ గారు బిట్స్ పిలానీలో గ్రాడ్యుయేషన్, ఎంఎస్, ఎంబీఏ, పీజీడీఎం తదితర అనేక విద్యార్హతలు కలిగి ఉన్నారు. వృత్తిరీత్యా ప్రముఖ ప్రైవేట్ సంస్థలో ఉన్నతాధికారి. సాహిత్యం, సమాజ సేవ వారి ప్రవృత్తి. కవిత, కథ, నవల, పద్యం, గజల్, త్రిపదల వంటి పలు సాహిత్య రచనా ప్రక్రియలంటే వారికి మక్కువ ఎక్కువ. మొట్టమొదటి సీరియల్ నవలగా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ నవల హంతకుడు వారి కలం నుండి జాలువారింది. వారి మొట్టమొదటి కథకు కాకినాడ సాహితీ సమితి వారి రాష్ట్రస్థాయి ప్రథమ బహుమతి లభించింది. మొదటి గజల్కు నెలవంక నెమలీక వారి కలహంస పురస్కారం వారందుకున్నారు. మొదటి హాస్య కవితకు ఆంధ్రభూమి వారి ప్రథమ బహుమతి, గాంధీజీపై వారు రాసిన మొదటి దీర్ఘ కవితకు తృతీయ బహుమతి లభించాయి. స్వాతి కథల పోటీలో మొదటి కథకు పదివేల రూపాయల బహుమతి, నవ్యలో వరుసగా కథలకు ఐదు వేల రూపాయల బహుమతులు, మరికొన్ని పురస్కారాలు వారందుకున్నారు. స్వాతి ముత్యాలు, రామశతకం, మనసున నిలిచిన నెచ్చెలి, కోవిడ్ నైన్టీన్ కథల సంకలనం పుస్తకాలు వారు వెలువరించారు. సాహితీ గ్రూపుల్లో అడ్మిన్గా ఔత్సాహిక రచయితలకు ప్రోత్సాహం అందిస్తూ ఉంటారు. కథల పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. Dandenraju foundation, G three searching hands సంస్థల సంస్థాపక నిర్వాహకులుగా నిస్వార్థంగా చేస్తున్న అనేక సామాజిక కార్యక్రమాలు వారి సమాజ సేవానురక్తిని తెలియచేస్తాయి. అందరి రచనలు చదవడం, ఇతరులను ప్రోత్సహించడం వారికి ఎంతో ఇష్టం. వారి కథ ఇప్పుడు విందాం.
రమణ వస్తున్నట్ట. ఎవరు? మన రమణేనా? లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని సీనయ్య కేసి చూసి అన్నది నాగమ్మ. అవును, ఎన్నేళ్లయిందో చూసి. పక్కనే కొబ్బరికాయల పీచు తీస్తూ అన్నాడు సీనయ్య. మన ముందే పెరిగిన రమణ ఇప్పుడు మహాదర్జాగా బతుకుతున్నాడు పట్నంలో. డబ్బు హోదాతో ఏడంతస్తుల మేడలో ఉంటున్నాడు. ఇక్కడికి నిజంగానే వస్తున్నాడంటావా? మళ్లీ నిర్ధారణకే అడిగింది నాగమ్మ. ఊరి ప్రెసిడెంట్ గారు చెప్తున్నారుగా, నిజమే అయి ఉంటుంది. వచ్చే లక్ష్మీవారమేనట. ఇక్కడ పాత పొలం గురించి కూడా వాకప్ చేశాట. ఏమిటి ఆ పాత పొలమా? కౌలుకిచ్చాడు కదా, అది కాని అమ్మేస్తాడా ఏం? ఏమో, ఎందుకు వస్తున్నాడో పూర్తిగా తెలియదు విషయాలు అన్నాడు సీనయ్య. రమణ పుట్టి పెరిగిన ఊరది. తండ్రి రామకృష్ణ అయ్యర్ గారి అబ్బాయిగా పేరు. ఒక్కతే చెల్లి గిరిజ. చిన్నప్పుడే తల్లి సీతమ్మ పోవడంతో కొడుకుని కూతుర్ని పద్ధతిగా పెంచడంలో పెద్ద పాత్ర రామకృష్ణ అయ్యర్దే. ఊళ్ళో ఆచార వ్యవహారాల్లో పెద్ద గౌరవం పొందిన ప్రముఖ వ్యక్తి. అక్కడ ఓ పది ఎకరాల మాగాణిని చూసుకుంటూ తాను గీసిన గీత దాటకూడదు అన్న నిబంధన పిల్లలు పెద్దవాళ్లయ్యే వరకు కఠినంగా ఉండేట్లు చూసినవారు అయ్యర్. అప్పటికి పదేళ్ల క్రితం ఒకరోజు అనుకోనిదే జరిగింది. పూజ చేసుకున్న తర్వాత కొద్దిసేపు పడకుర్చీలో కూర్చుని పేపర్ చదవటం అలవాటు అయ్యర్కి. ఆ సమయం అనువైనదనుకుంటూ, నాన్నగారు మీతో ఒక మాట చెప్పాలి అన్నది వణుకుతున్న స్వరంతో ఇరవై ఏళ్ల కూతురు గిరిజ తండ్రి అయ్యర్ వెనక నిలబడి. పరధ్యానంగా విన్నట్టు, చెప్పు ఏమిటో ఎదురుగారా అన్నాడు అయ్యర్. దిక్కులు చూసింది. కాళ్ళు వణుకుతున్నాయి. చెమటలు పట్టగా, గిరిజ, ఈ విషయం మీతో ఎప్పటినుంచో చెబుదామని అనుకున్నాను నాన్నగారు, కానీ అంటూ అర్ధోక్తిలో ఆగిపోయింది. ఏమంత భయం? ఇంతకీ విషయం ఏమిటి? పేపరు పక్కన పెట్టి కూతురు వైపుకు తిరిగి చూశాడు. గోడకు ఆనుకుని నేల మీదకు చూస్తున్న కూతురిని గమనించాడు. ఏదో కీడు శంకించి, ఏమైనా చెప్పకూడని పని చేశావంటే నమ్మను. నా పెంపకంలో పిల్లలు తప్పులు చేయరు, అంతే కదా అన్నాడు అయ్యర్. ఆ మాట విని గిరిజ కళ్లల్లో నీళ్లు ఊబికాయి. తనలో తాను, నాన్న నమ్మకం అలాంటిది, అన్నా తాను ఇద్దరం ఎప్పుడూ ఏ తప్పు చేయనివారే. కానీ ఒకానొక సందర్భం, మనసు ఎంచుకున్న పరిధి, ఇంటి వాతావరణానికి అస్సలు కుదరనిది, అసలు అలా జరుగుతుందని ఊహించనిది, ప్రేమలో పడిపోయింది. అది ఇంట్లోకి నాన్న అడుగు పెట్టనివ్వని అవతలి మనిషి. తెలిసినా తెలియనంతగా ప్రవర్తింపజేసే వయసు యొక్క ఆకర్షణ అది.
వద్దనుకున్నా అటువైపే మనసుకి గుంజే ఆలాపనది. ఒకానొక క్షణంలో శరీరాలు కలిసిపోయిన ఘటనలవి. ఇక గీత దాటక తప్పని పరిస్థితులుగా మార్చిన క్షణాలవి అనుకున్నది. భయంతోనే చెప్పింది పైకి గిరిజ. నేను తప్పు చేశాను నాన్న, క్షమించండి. మనవాళ్లు కాని అతనితోనే వెళ్ళాలి, తప్పదు. అర్థమైంది అయ్యర్కి. కళ్ళు ఎర్రబడ్డాయి. ఎవరతను అన్నాడు కోపంగా. మునసబు సత్తయ్య కొడుకు శివబాబు. వాడా? ఎంతకి బరితెగించావే? పెద్దగా అరిచాడు. పక్కగదిలో ఉన్న కొడుకు రమణ అది విని పరుగున అక్కడికి వచ్చాడు. అప్పటికే ఎలాంటి దాన్ని కన్నాము, మీ అమ్మ ఉండుంటే ఇది విని కుప్పకూలిపోయేది, అస్సలు నువ్వు అని కోపంతో ఊగిపోతూ ఈ క్షణంలోనే ఇంటి నుంచి వెళ్ళిపో, నీ ముఖం నాకింకా చూపించకు అని తన నిర్ణయాన్ని గట్టిగా చెప్పాడు అయ్యర్ తల పట్టుకుంటూ. నాన్న మాట నిర్ణయం శాసనం లాంటిదే అక్కడ. ఇది ముందే ఊహించి భయపడి అప్పటి వరకు చెప్పలేదు గిరిజ. ఇప్పుడు చెప్పేసింది. దాని పర్యవసానం అనుభవించక తప్పదు. ఈ సంగతి స్పష్టంగా తెలుసు గిరిజకి. రమణ వైపు చూసింది. తన నిస్సహాయత కన్నీటి చుక్కలుగా కారుస్తున్న అన్నతో నేనిక వెళ్ళక తప్పదు అన్న మౌన సందేశం ఇస్తూ ఆ ఇంటి రుణం తీరిపోయిందన్నట్టు కకావికలమైన గిరిజ మనసు భారమైపోయింది. చెల్లి అంటే గొప్ప మమకారం, తండ్రి అంటే అమిత గౌరవం. చెల్లిని వెళ్ళొద్దని చెప్పలేక, తండ్రి కోపాన్ని ఆపలేక సతమతమవుతూ రెండిటి మధ్య నలిగిపోయాడు రమణ. అంతా కాలమహిమ. అది జరిగి ఐదేళ్లయింది. కూతురు ప్రేమను మర్చిపోలేక, అహాన్ని చంపుకోలేక అనారోగ్యం పాలయ్యాడు. చివరి దశలో తన ధర్మాన్ని పాటిస్తూ ఆస్తిని పదెకరాల్ని కూతురికి కొడుక్కి సమానంగా అందాలని వీలునామా రాసి పైలోకానికి వెళ్ళిపోయారు అయ్యర్. కూతురినే ఇంటి నుంచి వెళ్ళమన్న అయ్యరంటే ఇష్టం లేని బావ శివబాబు ఆ ఇల్లు ఐదెకరాలు వద్దనుకోవడంతో వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉద్యోగరీత్యా పట్నానికి మారాడు రమణ. చదువుకున్నవాడు, పెద్ద ఉద్యోగమే దొరికింది, పై స్థాయికి ఎదిగాడు. గిరిజ మాత్రం భర్త శివబాబుతో ఆ ఊళ్ళోని చిన్న ఇంట్లోనే ఉంటూ జీవితాన్ని నెట్టుకొస్తోంది. శివబాబు కష్టపడే తత్వం, అతని నిజాయితీ గిరిజకు ఎంతో ఇష్టం. రమణ తమ సంబంధాన్ని తండ్రి చేత ఒప్పించలేకపోయాడన్న ఒక్క కారణం చేత అన్నా చెల్లెళ్ల అనుబంధాన్ని దూరం చేయడానికే ప్రయత్నించాడు శివబాబు. ఊరికి మంచి చేయాలనే మంచి బుద్ధులున్నా కూడా కాస్త కినుక వహిస్తూ అలా బావమరిది రమణ విషయంలో మాత్రం తన అహానికే పెద్దపీట వేశాడు.
రమణకి మంచి భార్య అతని జీవితంలోకి రావడంతో అదృష్టం కూడా తోడయింది. పెద్ద స్థాయిలో పేరు తెచ్చుకున్నాడు. పట్నంలో పెద్ద పారిశ్రామిక సంస్థ ప్రారంభించే స్థాయికి ఎదిగాడు. సోషల్ వర్క్ పేరిట చేసే సంస్థను పెట్టి సొంత ఊళ్ళోని ఇంటిని తల్లిదండ్రుల పేరిట సాంఘిక సేవలో భాగంగా ఉచితంగా ఊరి పనులకే అప్పగించాడు రామనాథం. తన చెల్లి కాపురం గురించి ఊరి ద్వారా తెలుసుకుంటూ పరోక్షంగా వారికెంతో సాయం సహాయం చేయడానికి ప్రయత్నించాడు. చెల్లి గిరిజ చేతి వంట ఎంత బాగుంటుందో అంటూ భార్యకు అనేకసార్లు సంతోషంగా చెబుతూ ఎన్నో ముచ్చట్లు పంచుకున్నాడు. రక్షాబంధన్కు పంపిన రాఖీలన్నీ భద్రంగా దాచుకున్నాడు. ఎంత మమతానురాగాలు పంచాలని అనుకున్నా బావ మాత్రం దూరంగానే ఉన్నాడు. పండుగలకు పబ్బాలకు కూడా రాకపోకలు లేక అదొక్కటే లోపంగా ఉండిపోయింది రమణ మనస్సులో. శివబాబు ఇప్పుడు ఆ ఊరి ప్రెసిడెంట్ అయ్యాడు. ఊరిని బాగు చేయాలని తపన పెరిగింది. భార్యకు తన వల్ల పుట్టిల్లు దూరమైందన్న ఒక్క బాధ తప్పించి బావమరిదిపై పెద్ద ద్వేషం లేకపోయినా కొంత అహంతో దూరంగా ఉన్నాడనే తప్ప మరొకటి లేదని గ్రహిస్తూ వచ్చాడు. ఎన్నోసార్లు గిరిజ అన్న దగ్గరికి వెళదామని అడిగినా పట్టించుకోలేదు. తన కష్టంతో ఊరి ప్రెసిడెంట్ అయిన తర్వాత ఓసారి తిరిగి చూస్తే రమణ ఊరికి చేస్తున్న మంచి పనులెన్నో సంతోషాన్ని కలిగించేవిగా కనిపించాయి. ఎంత కాదన్నా ఒకే రక్తాన్ని పంచుకుని పుట్టిన బిడ్డలను విడదీయటం అసాధ్యమే. ఒకవేళ చెయ్యి దాటినా పరిస్థితులు కలుపుతాయి. మనసున మనసై ఉన్నప్పుడు ఆటంకాలు దూరమవుతాయి. అదే జరిగింది. అక్కడున్న ఇంటిని పంచాయతీ పనులకు, ఊళ్ళో వివాహాలు జరుపుకుంటే అవసరమైన అతిథి గృహంగా మార్చి ఒక పక్క చిన్న గ్రంథాలయాన్ని కూడా పెట్టి దానికి తన చెల్లి పేరుతో ప్రారంభం చేసి ఊరికి ఇచ్చేసిన రమణ అంటే గౌరవం పెరిగింది. రమణకి ఆ సంస్కారం తండ్రి అయ్యర్ ద్వారానే వచ్చిందని గ్రహించాడు ప్రెసిడెంట్ శివబాబు. డబ్బు, హోదా ఎంత ఉన్నా నిగర్విగా రమణ చేసే గొప్ప పనులను, గొప్ప మనసుని ప్రశంసించలేకుండా ఉండలేకపోయాడు శివబాబు. రాష్ట్ర అగ్రికల్చరల్ యూనివర్సిటీ వారు కొత్త పరిశోధనలకు భూమికే వెతుకుతుంటే తన పాత పొలాన్ని ఆ ఊరి తరఫున అప్పగించేందుకు ముందుకు వచ్చాడు రమణ. దానికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొని ఫైల్పై సంతకం చేయడానికి వస్తున్నాడు రమణ. స్వయాన ప్రెసిడెంట్ శివబాబు చేతుల మీదుగా ఆ కార్యక్రమం జరగాలని రమణ కోరిక. విశ్వవిద్యాలయం వారి పరిశోధనలు ఫలిస్తే రైతులకు మంచి పంటలకే ఓ మంచి అవకాశం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం.
ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్న వేదికపై రమణ, శివబాబు ఒకరినొకరు అభినందించుకున్నారు. ఈరోజు మా ఇంటికి, అదే మన ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళమని చిరునవ్వుతో చెప్పాడు శివబాబు. అది విని చాలా సంతోషపడ్డాడు రమణ. తాను ఎదురుచూస్తోంది అదే అనుకుంటూ. మీరు గిరిజతో కలిసి పట్నంలోని మన ఇంటికొచ్చి కొద్ది రోజులైనా పిల్లలతో సరదాగా గడపండి అని ఎంతో గౌరవంగా ఆహ్వానించాడు రమణ. వేదికపై నుంచి కింద ఉన్న గిరిజను పైకి పిలిచాడు శివబాబు. పైకి రాగానే అందరి మధ్య ఇద్దరూ రమణ ఆశీర్వాదం తీసుకున్నారు. గిరిజ కళ్లలో ఆనంద బాష్పాలు రాలాయి. తనకు నాన్న రాసిన ఐదెకరాల పొలాన్ని కూడా ఈ పరిశోధనకే వాడితే నాన్న సంతోషిస్తారు అని గిరిజ అనడంతో ఆమె మంచి మనసుకు అభినందించారు రమణ, శివబాబు. ఆ సంతోషమే కోరుకుంటున్న వారు ఊరి వారందరూ. ఇదంతా పైలోకాల నుంచి చూస్తూ తాము పెరిగిన పద్ధతుల్లో తాము అనుసరించాము, తప్పేముంది, తన అహం తనది, పెద్దవాళ్లుగా గీత గీస్తాము, దాటకూడదు అంటాము, గీత దాటినా తప్పు చేయకుండా సంతోషంగా ఎలా ఉండాలి అన్నది పిల్లల ఇష్టం. ఎవ్వరినీ తప్పు పట్టలేం, అంతా కాలమహత్యం అంతే అనుకుంటూ కొడుకుని, కూతుర్ని, అల్లుడిని మనసులోనే అయ్యరు ఆశీర్వదిస్తున్నట్టు బాంధవ్యాలు గట్టిగా ముడిపడి ఉండాలని, పాత కొత్త కాలాల కలయికతో ఏ కథకైనా ముగింపు శుభం మాత్రమే ఉండాలని కోరుకునే అయ్యరు భార్య సీతమ్మ కూడా పైనుంచి మమకారపు ఆశీస్సులు అందిస్తున్నట్టు ఊహించుకుంటూ ఎంతో ఆనందపడిపోతున్నారు కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అయ్యరింట్లో పనివాళ్లుగా చేసిన నాగమ్మ, సీనయ్య.
ఇంతవరకు మనసున మనసై డాక్టర్ డిఎన్వి రామశర్మ గారి కథ ఎనిమిది వందల ముప్పై ఒకటవ వినిపించే కథ మనసున మనసై సమూహం కథల పోటీలో ద్వితీయ బహుమతి పదిహేను వందల పదహారు రూపాయలు పొందిన కథ విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.